ఈ ర్యాలీ కండక్ట్ చేయడం మేము SVS medical college and hospital నుంచి with the support of management, SVS college management సపోర్ట్తోనే ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఇది జస్ట్ ఇది ఫర్ అవేర్నెస్, ఎందుకంటే మిగతా ఇష్యూస్ అన్నీ బయటకు వెళ్తున్నాయి. ఓకే, ఇది కలకత్తాలో ఆర్జీకర్ అని ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో జరిగింది. On duty PG, second year PG మీద రేప్ అండ్ మర్డర్ జరిగింది. బట్ ఎవ్వరు అసలు ఇది జనాలకి, నార్మల్ జనాలకి తెలియదు. ఓకే, మీరు మీడియా మీరందరూ కూడా ఈ ర్యాలీ ద్వారా అందరికీ తెలియజెప్పాలి. ఇది మిగతా ఇష్యూస్ అన్ని సెలబ్రిటీస్ కానీ ఇట్లా మిగతా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. బట్ ఈ ఇష్యూస్ ఓన్లీ మెడికల్ ఫ్రెటర్నిటీ ఒక్కటే మాట్లాడుతుంది. ఈ ర్యాలీస్ కూడా ఓన్లీ మెడికల్ స్టూడెంట్స్ చేస్తున్నారు. అదర్ దాన్ మెడికల్ ఫ్రెటర్నిటీ ఎవరు దీనికి చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. సో ఆ వాళ్ళకి సపోర్ట్గా మేము ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం through SVS medical college and management.
So ఈరోజు ఇది ఒక we are starting a protest start చేస్తున్నాము from SVS Medical College and Hospital with the permission of SVS management. మేము ఈ స్టెప్ తీసుకున్నాం. పర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళి పోలీస్ వాళ్ళని కన్సల్ట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళ పర్మిషన్ ఇచ్చాక మా మేనేజ్మెంట్ సపోర్ట్తో we have started this protest. అందరు స్టూడెంట్స్, ఫ్యాకల్టీ అందరినీ తీసుకొని now we just begin the protest. ఇది ఈ ఉమెన్ అబ్యూజ్ అనేది ఓన్లీ మెడికల్ ఫీల్డ్లో కాదు, అన్ని ఫీల్డ్స్లో ఉన్నాయి. బట్ ఇది ఒక కేసు మనకి హైలైట్ అయ్యింది కాబట్టి only the medical faculty, medical students వాళ్ళు మాత్రమే ఇది చేస్తున్నారు. But it is not only confined to only medical profession అండి. Wherever the women is working outside, everywhere, in every domain it is happening. So ఇది ఓన్లీ మెడికల్ స్టూడెంట్ మీద అని చెప్పి ఓన్లీ మెడికల్కి కన్ఫైన్ చేయకుండా everywhere, wherever the women is working in whichever work place, దీన్ని ఒక జనరలైజ్డ్ ప్రాబ్లమ్గా తీసుకొని మనము దీన్ని సొల్యూషన్ కోసం ఆలోచించాల్సి ఉంటుంది. So justice delayed is always justice denied. So ఇది దీన్ని సీరియస్గా తీసుకొని మనము తగిన జస్టిస్ తీసుకోగలిగితే ఉమెన్ పీజీస్ కానీ, women students, women faculty and human workers ఏ ఫీల్డ్లో ఉన్నా వాళ్ళకి ప్రభుత్వం మంచి ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అంటే భద్రత ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, ప్రాపర్ సెక్యూరిటీ గార్డ్స్ని.
కోల్కతాలో ఒక మెడికల్ కాలేజ్లో ఒక ఘోరం జరిగింది. ఒక అమ్మాయి డ్యూటీలో ఉండంగానే తన మీద రేప్ అండ్ మర్డర్ జరిగింది. బయట ఎలాగో మనకు ఎట్లా ప్రొటెక్షన్ లేదు అని తెలిసిందే. ఆల్రెడీ ఒక అమ్మాయి డ్యూటీలో ఉన్న అమ్మాయికి కూడా ప్రొటెక్షన్ లేకపోవడం ఎలా? కామన్ పీపుల్కి అసలు దీని సంగతే తెలీదు. ఓన్లీ మెడికల్ వాళ్ళకే దీని సంగతి తెలుసు. అంటే బయట జనాలకు అసలు దీని గురించే తెలీదు. బేటీ బచావో బేటీ పడావో అంటారు. అమ్మాయి చదివింది, కానీ ఇక్కడ బచాయించేది ఎవరు? ఆ అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు ఇలా జరిగింది. అందరికీ తెలియాలనే మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి చేసాం. ఇంకెన్ని రోజులని డాక్టర్స్ పైన ఇలా జరుగుతుంది? కొంచెం ఏమైనా ట్రీట్మెంట్లో ఏమైనా అవుతే మాత్రం కొట్టడానికి ముందుకు వస్తారు కదా, కానీ ఇట్లా అమ్మాయిలకి డాక్టర్స్కి ఇలా జరిగితే ఎలా అండి?